న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కేశోరాం సిమెంట్ ఫ్యాక్టరీ గేటు ఎదుట మంగళవారం కాంట్రాక్టు కార్మికులు ఆందోళన చేపట్టారు. ఫ్యాక్టరీ పర్మనెంట్ కాంట్రాక్టు కార్మికుల సంఘం అధ్యక్షుడు సూరసమ్మయ్య నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా కాంట్రాక్టు కార్మికులు పెద్ద ఎత్తున గేట్ ఎదుట బైఠాయించి నిరసన నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కార్మిక సంఘం అధ్యక్షుడు సూరసమ్మయ్య మాట్లాడుతూ గత కొంతకాలం నుండి సమస్యల పరిష్కారం కోసం యాజమాన్యంతో చర్చలు జరుపుతున్నప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పని భారం మోపుతూ కనీస వేతనాలు అమలు చేయడం లేదని ఆరోపించారు. కార్మికులకు హైపవర్ కమిటీ వేతనాలను చెల్లించాలని, పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు కేశోరాం సిమెంట్ ఫ్యాక్టరీ బసంత నగర్లో కార్మికులకు రావాల్సిన హక్కులపైన ఉదయం ఆరు గంటల నుంచి ఇలా సమ్మె చేయడం జరుగుతూ ఉంది. కార్మికులకు న్యాయమైన డిమాండ్లు ఇవ్వడంలో మేనేజ్మెంట్ విఫలమైంది. పలుమార్లు చర్చలు జరిపినాం, కార్మికులకు న్యాయం చేయాలి. నాలుగు వందల ఎనభై ఏడు మంది కార్మికుల వరకు పర్మనెంట్ స్థాయి వర్క్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు వేతనాలైనా వేతనాలపైన మేనేజ్మెంటు మోసం చేస్తున్న వైనాన్ని చెప్పడం జరిగింది. అయినా మేనేజ్మెంటు ఒకటే ధోరణి, మా కడుపు నిండాలి కానీ పేదోని కడుపు మేము పెట్టేది లేదనే విధంగా కేశోరాం యాజమాన్యం ఇక్కడున్న ప్లాంటెడ్ శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళు ఆయన అవలంబిస్తున్న వైనాన్ని కార్మికులందరూ గమనించడం జరిగింది. గత రెండు సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే హక్కులపైన ఎన్నిసార్లు చెప్పినా ఇలా ఏ డిపార్ట్మెంట్ చూసుకున్నా మైన్స్ నుండి పవర్ ప్లాంట్ కానీ, ఇక్కడ క్రెషర్ నుండి లోడింగ్ వరకు కానీ, డైరీ ఫామ్ కానీ, ఆ ఫ్యా లోకల్లో పనిచేసే కార్మికులు, సివిల్ కార్మికులు కానీ ప్రతి ఒక్కరు గతంలో పది మంది పనిచేసే వర్క్ని వీళ్ళు ఇద్దరు పనిచేస్తూ ఉన్నారు. ఇంత పని ఒత్తిడి పెరిగినా, ఇంత పని భారం పెరిగినా వాళ్ళు రావాల్సిన డిమాండ్ల పైన ఇలా కనీస వేతన చట్టం వచ్చిందని చెప్పని కేంద్రం నుంచి అమలు అమలైందని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ కనీస వేతన చట్టం అనేది అమలు విషయంలో లేదు. ఇలా మైన్స్లో పనిచేసే కార్మికులు మైన్స్లో పనిచేస్తారు, కొంతమంది ఓపెన్ సర్ఫేస్లో చేస్తారు. వాళ్ళకి ఇవ్వాల్సిన డిమాండ్ల పైన అన్యాయమే. ఇక్కడ ఏదో బోనస్ అయినా రేట్లైనా బేసిక్ అయినా ప్రతి దానిపైన అన్యాయం చేస్తున్నారు. కనుక మా న్యాయమైన డిమాండ్ ఏంటంటే బేసిక్లు గతంలో ఏ విధంగా తెచ్చిండ్రో ఎనభై మందికి బేసిక్లు ఇవ్వడం జరిగింది. ఆ ఎనభై మంది బేసిక్లు ఇవ్వాలని, అదేవిధంగా నూట యాభై మంది కాంట్రాక్ట్ వర్కర్సు ఆ సెమీ స్కిల్ టు స్కిల్ చేయాలని, స్కిల్ నుంచి వెళ్ళి హై స్కిల్ చేయాలని చెప్పని, అన్స్కిల్ నుంచి సెమీ స్కిల్ చేయాలని, కొంతమంది కార్మికులని ఎర్రమట్టిగా దాదాపు పదిహేను వేల సంవత్సరాలకి వెళ్ళి పనిచేసిండ్రు. ఆ కార్మికులకు ఈఎస్ఐ పీఎఫ్ ఉండి కూడా వాళ్ళను డ్యూటీలో తీసుకోవడం లేదు. అదేవిధంగా చాలామంది ఈ ప్రాంతానికి సంబంధించిన పిల్లలు అవుట్ సోర్సింగ్లో ఇలా వర్కర్గా పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా రెగ్యులర్ ఈఎస్ఐ పీఎఫ్ ఇవ్వాలని, ఎందుకంటే ఈ దుమ్ము ధూళి భూములు కోల్పోయి బ్లాస్టింగ్లో బారిన పడి అనేక భూములు కోల్పోయిన ఆ ప్రాంత పిల్లలకు మేము అవకాశాలు ఇవ్వాలని డిమాండ్ చేసినాం. కానీ అవుట్ సోర్సింగ్ వర్కర్ని ఉపయోగించుకుంటా ఉన్నారు. కానీ ఈఎస్ఐ పీఎఫ్ వాళ్ళకు కూడా చేయాలని మేము కార్మిక యూనియన్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా చేయని ఎడలో ఎంత పెద్ద కార్యాచరణకైనా సిద్ధమని తెలియడం జరిగింది.